అందరికీ ముందుగా చేపలను శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారము, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసేసి ముక్కలకి బాగా పట్టించండి. ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. లోపు ఉప్పు కారం అనేది బాగా ముక్కలకి పడుతుంది. వీడియోలో చూపించినట్టుగా ఒక గ్రిల్ తీసుకొని ఉల్లిపాయలు ముందుకి వెనక్కి తిప్పుకుంటూ ఉల్లిపాయలు ఇలా వేయించండి.
ఎందుకని?
వేగిన తర్వాత ఉల్లిపాయ పొట్టు అనేది ఊడిపోతుంది.
ఎందుకు వేయించారు?
ఇది కాస్త వేడి చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ లాగా పట్టేసేయండి మిక్సీలో వేసేసి. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి నాలుగు పచ్చిమిర్చి వేసేసి వేగనివ్వండి. ఇది కాస్త వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఒక టూ మినిట్స్ వేగనివ్వండి. ఇది కాస్త వేగిన తర్వాత ఒక టమాటా తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసి అది కూడా వేసేసేయండి. ఇది కాస్త వేగిన తర్వాత చేపల ముక్కలు కూడా వేసేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి. ఇది కాస్త మగ్గిన తర్వాత చింతపండు పులుసు పక్కన పెట్టేసుకోండి. ఇవి వేగిన తర్వాత చింతపండు పులుసు పోసేద్దాము. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించండి. ఇది కాస్త వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా వాము వేసి కొంచెం వేయించండి. ఇది వేగిన తర్వాత వాము అనేది డైజెషన్కి చాలా మంచిది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేయండి మెత్తటి పౌడర్ లాగా. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చేపల పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. ఇదైతే బాగా ఉడికిపోతుంది, చూసాం కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుందాం, మసాలా పౌడరు. తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముక్క మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచేసేయండి. చూసారుగా, స్మెల్ అయితే చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది, ఇలానే తినాలనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు నైట్ చేస్తున్నా, సాటర్డే నైట్, సండే రేపు మా సండే మార్నింగ్ అనమాట. నైట్ అంతా అలా ఉంచేసి సండే తినేస్తాము, సండే మార్నింగ్. చూసారుగా, చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe Nandu Nandana's channel. Thank you for watching.